Jungle. Audio Jungle. Audio Jungle.
YSR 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 జోహార్ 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 వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ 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 వైఎస్ఆర్ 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 జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
భయ్యా భయ్యా భయ్యా.
వాడ పోయి ఎందుకంటే ఎప్పుడు వాడ మీటింగ్ ఉంది కదా, ప్రెస్ మీటింగ్ లేకుండా వద్దులే, అది ఎటు మనం ఆడ పోతేనే ఆడ పెట్టుకుంటున్నాం కదా మనం. ఎండకున్నారు పాపం.
మరి మన స్వర్గీయ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చిన అందరికీ జన్మదిన రాజశేఖర రెడ్డి గారి జయంతి శుభాకాంక్షలు. మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించినారు. వన్ not eight Aarogyasri ఇటువంటి అన్ని సదుపాయాలు కల్పించినారు. ఇటువంటి అంటే స్వర్ణయుగం అనేది రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఏ విధంగా ఉంటుందో చూపించినారు. ఆయన బాటలో నడుస్తూ ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి మన నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక అభివృద్ధి పథకాలతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచినారు. రాబో ఎన్నికల్లో పంతొమ్మిది వందల రాబోయే ఎన్నికలు ఇరవై తొమ్మిదో రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో తిరిగి మళ్ళా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలా. కదిరి నియోజకవర్గంలో మన మైనార్టీ నాయకులు శ్రీ మక్బూల్ గారిని కూడా మనం ఎమ్మెల్యేగా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
ఇక్కడికి విచ్చేసిన మా కార్యకర్తలకు, మా నాయకులకు, మక్బూలన్న గారికి, పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న మిగతా నాయకులకు అందరికీ, మా మండల కన్వీనర్లకు, మండల అధ్యక్షులకు, జడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు
గట్టిగా గట్టిగా.
కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున వైఎస్ఆర్ జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ రోజు మనకు రైతు దినోత్సవం అని జరుపుకుంటాము. ఈ రైతుల కోసమే రాజశేఖర్ రెడ్డి గారు చాలా పథకాలు, చాలా వాళ్ళకు రైతే రాజు అనే ఉద్దేశంతో మనకు ఫ్రీ ఫ్రీ కరెంట్ ఇచ్చారు, ఫ్రీ కరెంట్ ఇచ్చారు, రైతు రుణమాఫీ చేశారు. రైతులకు ఇరిగేషన్ కెనాల్స్ ఎక్కడైతే ఉన్నాయో జలయజ్ఞం, మనకు హంద్రీనీవా కాలువ ఇక్కడికి రాజశేఖర్ రెడ్డి గారే అతను అతని హయాంలోనే జరిగినది. రెండోది మనకి ఇక్కడ ఏదైతే చెర్లోపల్లి రిజర్వాయరు, మనకి ఈ రోజు చెర్లోపల్లి రిజర్వాయర్ ఉందంటే రాజశేఖర్ రెడ్డి గారి దయ. ఈ నల్ల చెరువు కానీ, తనకల్లు కానీ, కదిరి రూరల్ కానీ, ఈ మండలాలకన్నిటికీ గ్రౌండ్ వాటర్ ఈ రోజు బోర్లల్లో కానీ చెరువుల్లో కానీ నీళ్లు ఉన్నాయంటే ఆయన పుణ్యము. రైతే రాజుగా నమ్మి మన కదిరి నియోజకవర్గానికి చేసినారు రాజశేఖర రెడ్డి గారు తన హయాంలో. ముఖ్యంగా మన మున్సిపాలిటీకి వచ్చేసరికి మున్సిపాలిటీలో ఇది వరకు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక ముందు చాలా ఇబ్బంది, బాగా గుర్తు ఉంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం మనము. ట్యాంకర్లు దగ్గర దగ్గర పది నుంచి పదిహేను ట్యాంకర్లు పెట్టి ప్రతి మున్సిపాలిటీలో ప్రతి వార్డుకు మనము నీళ్లు సరఫరా చేసేవాళ్ళము. కానీ రాజశేఖర్ రెడ్డి గారు దాన్ని గుర్తించి ఇక్కడ అప్పట్లో ఇక్కడ ఉన్న నాయకులు, మన మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన అన్న ఫయాజ్ అన్న గారి ప్లస్ అప్పుడున్న నాయకుల తరఫున మా పోయి అడిగిన దానికి ఆయన ఆ కాలానికి నూరు కోట్లు పెట్టి నూరు కోట్లు ఇచ్చేసి మనకు ఈరోజు తాగునీటి సౌకర్యం కల్పించినారు. పార్నపల్లి నుంచి ఈ రోజు మన కదిరి మున్సిపాలిటీకి నీరు వస్తుందంటే కేవలం రాజశేఖర్ రెడ్డి పుణ్యమే. రాజశేఖర్ రెడ్డి గారు చేసిన మన కదిరికి చేసిన గొప్ప గొప్ప ఇప్పుడు ఏవైతే ఉన్నాయో మేము కదిరికి చేసినట్టు చెప్తున్నాము. రెండోది అతను మానసపుత్ర అయిన Aarogyasri one nought eight one nought four ఈ రోజుకి కూడా రెండు రాష్ట్రాలు మనకు రెండు రాష్ట్రాలుగా విడిపోయినా కూడా ఎక్కడా కూడా ఆయన ఇంప్లిమెంట్ చేసిన రాజశేఖర్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసిన ఏ పథకము ఈ రోజు కూడా తీసేసే సాహసము ఏ గవర్నమెంట్ చేయటం లేదు. ఇప్పుడున్న కుటుంబ ప్రభుత్వం కానీ అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు పదహారేళ్ళు అయింది రాజశేఖర్ రెడ్డి గారు మనల్ని విడిచిపోయి. భూమి రై భూమి ఉన్నంత వరకు, రైతు ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు, భూమిలో మట్టి ఉన్నంత వరకు రాజశేఖర్ రెడ్డి గారు మన గుండెల్లో ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
కుటుంబ సభ్యులంతా కూడా వైఎస్ఆర్ జయంతి రోజు ఘనంగా మరి ఈరోజు వేడుకలు చేసుకుంటున్నాం.
ప్రేమ వెనక్కి తీసుకోండి.
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగుకు ముందు ఎంతమంది అయితే ముఖ్యమంత్రులు అయినారో, తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ దిశ దశ మార్చడంతో పాటు ఈరోజు పేదవాడికి ఉండే ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడకూడదనే ఏకైక లక్ష్యంతో ఆరోగ్యశ్రీ తీసుకుని రావడం అయితేనేమి, ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ చదివి విదేశాలకు వెళ్ళాలంటే ఈ రోజు దాదాపు డెబ్బై పర్సెంట్ ఆ రోజు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పెట్టితే ప్రతి ఒక్కరిని ఇంజనీరింగ్ చేసిన బిడ్డలందరూ కూడా ఈ రోజు విదేశాల్లో ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు ఉచిత కరెంటు ఆ రోజు ఆనాడు చంద్రబాబు నాయుడు బట్టలు ఆరేసుకోవాలని చెబితే మరి అది ఉచిత కరెంటుని ఈ రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ లోని కాకుండా ఈ రోజు దేశానికి తలమానికంగా నిలిచినటువంటి ఉచిత కరెంటు స్థాపించింది రాజశేఖర రెడ్డి గారు. మరి అంతకంటే పది అడుగులు ముందరకేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మంచి పాలన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అందించాడు. ఈ రోజు నాడు నేడు స్కూల్ బడులు అయితేనేమి, అదే విధంగా సచివాలయ వ్యవస్థ అయితేనేమి, అదే విధంగా ఎడ్యుకేషన్ విషయంలో ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం చదవాలనే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు గాంధీజీ కలలను స్వరాజ్యం తీసుకుని రావడానికి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలలు కన్నారో ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉన్న ఏకైక లక్ష్యంతో మన జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి దిశ దశ తెలుస్తుందని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వైఎస్ఆర్ జయంతి సందర్భంగా మరొకసారి తనకి ఘనమైన మరి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది కదిరి నియోజకవర్గం నుంచి అనే సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
టౌన్ లో వైఎస్ఆర్ గారి జయంతిని జరుపుకుంటూ కదిరి నలుమూలల నుండి ఆరు మండలాల నుండి టౌన్ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు ఇక్కడ అటెండ్ అయ్యి ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ జిందాబాద్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ కేక్ కట్ చేసి ఆయనకు పూలమాలలు సమర్పించి చేసుకున్న ఈ పండుగ వాతావరణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, వైఎస్ఆర్ కుటుంబ అభిమానులకు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ఆ రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమము, అభివృద్ధి, దానికి మానవీయత తోడు చేసి చేసిన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి గుర్తు చేసుకుంటూ ఈ రోజు కూడా ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే, ఫీజు రింబర్స్మెంట్ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే, ఉచిత కరెంట్ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే, వన్ not eight అన్నా వన్ నాట్ ఫోర్ అన్నా ఏమి చెప్పినా కూడా లేదు, ఈరోజు జలయజ్ఞం అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే. అలాంటి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కండక్ట్ చేస్తూ నడిపించినటువంటి నాయకులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన విలేకరులు సోదరులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దివంగత ముఖ్యమంత్రి, పేదల పెన్నిధి, జలయజ్ఞ ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకుని ఇక్కడ వచ్చిన పాత్రికేయ సోదరులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, నాతోటి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరో పని చెప్పాలంటే సంక్షేమం. ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమమే ఆ రోజు నుంచి ఇప్పుడు కూడా వస్తానే ఉంది. దురదృష్టం ఏమంటే ఈ కూటమి ప్రభుత్వం ఆ సంక్షేమానికి తూట్లు పొడుస్తా ఉంది. మీకు అందరికీ తెలుసు, రోడ్డుపై కుయ్ కుయ్యమని శబ్దం వస్తే ప్రజలు ఇక్కడ అని చూడరు, రాజశేఖర రెడ్డిని గుర్తు చేసుకుంటారు. ఈ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టింది రాజశేఖర రెడ్డి. ఇలాంటివి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి, ఎన్నో సంక్షేమం ప్రవేశపెట్టి ఆయన ప్రజల గుండెల్లో సజీవంగా ఉండిపోయారు. మీకందరికీ తెలుసు, ఈరోజు మైనార్టీ పిల్లల్లో డాక్టర్లు, ఇంజనీర్లు అయినారంటే ఆయన చలివే. ఆయన ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఎన్నో ఇళ్లలో దీపం వెలిగించినాయి. ప్రతి ఒక్కరూ చెప్తారు, ఆయన ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్, ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా పిల్లలు డాక్టర్లు అయినారు. కానీ గత ఒక సంవత్సరంలో ఇది అమలు కాక వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో మేము ఎడ్యుకేషన్ చేసి ఇవన్నీ స్టూడెంట్స్ చేస్తున్నాం.
ఏంది పట్టించుకోలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి అడుగు అడుగున నిరసనలు, ఎడ్యుటేషన్ చేసి ప్రజలకు ఏదైతే మేనిఫెస్టో వాళ్ళు ఇచ్చినారో అవన్నీ చేరేలా మేము కృషి చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు మేము రీకాలింగ్ బాబుస్ మేనిఫెస్టో అని ఒక క్యూఆర్ కోడ్ విడుదల చేసి ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్కరికి ఏదైతే బాబు గారు మేనిఫెస్టోలో చెప్పినారో అది చేరిందా లేదా అని వాళ్ళ దగ్గరికి మేము పోతున్నాం. తొంభై శాతం చేరలేదు, పది శాతం అది చేరిందంటే అది కూడా మా పార్టీ సెలవేనని నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. మేము ఇంకా ప్రజలకు దగ్గరవుతాం, వాళ్లకు మేనిఫెస్టో చేరేలా కృషి చేస్తామని నేను చెప్పుకుంటూ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమం ప్రతి ఒక్కరూ, ప్రతి ప్రభుత్వం ఏదైతే ఈ దేశంలో ప్రభుత్వాలు ఉన్నాయో ఆ అన్ని ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. ఇంకా అమలు చేయాలని కూడా వాళ్ళకి కానీ నేను విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జోహార్ వైఎస్ఆర్.